Mystic vibration numerology చాలామంది అడిగేటటువంటి విషయం. ఇంటికి సంతానం రెండవ సంతానం అమ్మాయి అయితే డిఫరెన్స్ ఉంటుందా, అబ్బాయి అయితే డిఫరెన్స్ ఉంటుందా? కవల పిల్లల్లో రెండవ సంతానంగా ఇద్దరు ఆడపిల్లలు జన్మిస్తే మాకేమైనా నష్టం వస్తుందా? ఇవి చాలామంది అడుగుతున్నారండి. మొట్టమొదటి సంతానం ఎవరైనా కూడా దాంట్లో పెద్దగా సశభిషలు ఏమీ లేవండి. బట్ రెండవ సంతానం అమ్మాయి అయినప్పుడు కొన్ని కొన్ని విషయాలు, అలాగే రెండవ సంతానం అబ్బాయి అయినప్పుడు కొన్ని విషయాలు. కుటుంబంలో ప్రథమ సంతానం మగపిల్లవాడైనప్పుడు కొన్నిసార్లు వివాహ బంధం విచ్ఛిన్నం అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. కుటుంబంలో మొట్టమొదటిసారి సంతానం అబ్బాయి అయినప్పుడు వివాహం విచ్ఛిన్నం అవుతుంది, ఆ వివాహ జీవితం సరిగ్గా ఉండదు, అంటే తల్లిదండ్రులు కలిసి ఉండటం జరగట్లేదు. ఇప్పుడు చెప్పండి, మొట్టమొదటి సంతానం అబ్బాయి అయితే అదృష్టమా? దీనంతటికీ సొసైటీ పరంగా మనకు వచ్చిన భావాలు, మనకున్న భయాలు, మన ఇన్సెక్యూరిటీ కారణం అంతే. కానీ ఇక్కడ ఆల్మోస్ట్ దెబ్బతింటున్నది ఎవరండి? పాపం పుట్టిన పిల్లవాడు, వాడికి సెక్యూర్డ్ లైఫ్ లేకపోతుందండి. అలాగే రెండవ సంతానంగా ఆడపిల్ల జన్మించినప్పుడు కూడా వివాహ జీవితాలు విచ్ఛిన్నం అవుతున్నాయి, తల్లిదండ్రుల మధ్య లేనిపోని గొడవలు వస్తున్నాయండి, కలిసి రావట్లేదు అనేది తల్లిదండ్రుల కంప్లైంటు, పిల్లలు సైకలాజికల్ డిఫెక్ట్స్తో పెరగటం పిల్లల కంప్లైంట్. వాళ్ళు పెరిగి పెద్దయిన తర్వాత చిన్నప్పుడు మా పేరెంట్స్ నన్ను సరిగ్గా చూడలేదు, పట్టించుకోలేదు అనే కంప్లైంట్ పిల్లల దగ్గర నుంచి వస్తుంది. అంటే మనం పిల్లల విషయంలో కూడా కమర్షియల్గా మారామా? పిల్లవాడు పుట్టాడా, వాడు ఆరోగ్యంగా పెరిగాడా, బాగా చదువుకున్నాడా, అమ్మాయి బాగా ఎదుగుతోందా, చదువుకుంటుందా, ఇవి చూడటం మానేసి వాళ్ళు మాకేం తెస్తారు, మాకేం కలిసి వస్తుందని అడుగుతున్నారు ఏంటండి మీరు? ఇందులో కూడా స్వార్థమేనా మీకు? ఆలోచించండి. కొన్ని ఉంటాయండి, అవి పేరెంట్స్ కర్మానుసారం జరుగుతున్నాయి కదా. మీ ఇద్దరికి పట్టం లేదండి. సంతానం వచ్చేసరికి అది మీకు నచ్చని సంతానం అయితే, కొంతమందికి అమ్మాయి నచ్చట్లేదు, కొంతమందికి అబ్బాయి నచ్చట్లేదు. ఎంత పిటి అంటే అనొచ్చో లేదో నాకు తెలియదు, ఒక జంటకి ఇద్దరు మగపిల్లలు పుట్టేసరికి ఇద్దరు మగపిల్లల్నే కంటావా, విడాకులు ఇచ్చుకున్నారు. చాలా ఫేమస్ జంట అది, మామూలుగా కాదు. ఇది ఎక్కడ ఇష్యూనో నాకు తెలియదు. ఆడపిల్లే పుట్టింది రెండోసారి అని వివాహాన్ని కట్ చేసుకుని వెళ్ళిపోతున్నారండి. పుట్టిన వాళ్ళ నష్టం ఏంటి, వాళ్ళేం తెచ్చారు మీకు?
అంటే ఆల్రెడీ ఉన్న గొడవలకి ఇది ఒక సాకు, బలం తీసుకుని వెళ్తున్నారు. అయినప్పటికీ కొన్ని ఉన్నాయండి సొసైటీలో, కొన్ని ఉన్నాయి. రెండవ సంతానం అమ్మాయి అయినప్పుడు పేరెంట్స్ మధ్య గొడవలు లేవనుకోండి ఎప్పటికీ రావు. కానీ ఆల్రెడీ ఉన్న గొడవలు అయితే పెద్దవి అవుతాయి. అలాగే రెండవ సంతానం అబ్బాయి అయినప్పుడు ఆ జంట విడిపోవటానికి కారణం ఉందండి. రెండవ సంతానం విషయంలో జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే ఈ గొడవలు ఖాయం. జరుగుతున్నాయండి, జరగట్లేదని నేను, జరుగుతున్నాయి. కొంతమంది పేరెంట్స్లో కన్సీవ్ అవ్వగానే అప్పటిదాకా కలిసి ఉన్న తల్లిదండ్రులు విడిపోతున్నారు. కారణం ఆ కన్సీవ్ అవ్వటం అనేది సమయానుకూలంగా లేకపోవచ్చు, రాంగ్ టైమ్స్లో కన్సీవ్ కూడా కావచ్చండి, దాని ఎఫెక్ట్ ఉంటుంది. చేసేదంతా ఎవరండి ఇది? పెద్దవాళ్ళుగా మనమే కదా. మరి ఎందుకు పిల్లల్ని మీరు బాధ్యులుగా చేస్తారు అంటే ఒక శాస్త్రం ప్రకారం అలా చెప్పాల్సి వస్తుందండి. రెండవ సంతానం అమ్మాయి అయితే అంతే సంగతులు, రెండవ సంతానం అబ్బాయి అయితే అంతే సంగతులు. ఈ రెండవ సంతానం మీద చాలా ఫోకస్ జరుగుతుందండి, చాలా ఫోకస్. మొదటి సంతానం అమ్మాయి అనుకోండి, రెండో సంతానం అబ్బాయి కావాలని కోరుకోవటం. ఒకవేళ అబ్బాయి పుట్టకపోతే ఇంకా వంశానికి వారసుడు లేడు కాబట్టి వాళ్ళ మధ్య గొడవలు. అర్థం చేసుకుంటే అది వేరండి, అర్థం చేసుకోనప్పుడు కానప్పుడు ప్రతి విషయం దెబ్బలాటికి దారితీస్తుంది. మీరు ఎంత చేస్తున్నారు, రేపొద్దున మీకు లైఫ్లో మీ తోడు ఎవరుంటారండి? మీరు నచ్చకపోవచ్చు కదా అవతల వాళ్ళకి. అది ఎప్పుడూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం ఏం చేసామో అదే వస్తుంది, ఏ విత్తనం వేసామో అదే మొక్క మొలుస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మనము మాట్లాడుకునే ముందు క్లారిటీ ఉండాలండి. పిల్లలు పుట్టకముందే మీకు విభేదాలు ఉన్నాయా, లేకపోతే కొత్తగా వాళ్ళు పుట్టాక విభేదాలు వస్తున్నాయా, మీరే అండర్స్టాండ్ చేసుకోండి. పిల్లల్ని బ్లేమ్ చేయకండి. కానీ కొన్ని కొన్ని శాస్త్రాలు మాత్రం కుండ పగలగొట్టినట్టు చెప్తున్నాయండి. రెండో సంతానం ఆడపిల్ల అయితే దంపతులు కలిసి ఉండరు, రెండవ సంతానం అబ్బాయి పుడితే దంపతులు కలిసి ఉండరు. అంటే ఏతావాత రెండవ సంతానం వద్దనేగా శాస్త్రం చెప్తుంది ఇక్కడ. మీరు ఆ పాయింట్ ఎందుకని అర్థం చేసుకోవటం లేదు? కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే రెండో సంతానం వల్ల నష్టం అనే భావం మనసులోంచి తుడిచేయండి. ఇంతకుముందు మీరు ఎలా ఉన్నారో తర్వాత కూడా అలాగే ఉంటారండి. పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లల్ని బాగా ఎదగాలి, వాళ్ళు బాగుండాలని కోరుకోండి. వాళ్ళ వల్ల మేము ధనవంతులం అయిపోవాలి, వాళ్ళ వల్ల మేము కలిసి వచ్చేయాలి అని అనుకోకండి. మీరు అలా అనుకునే కొద్దీ అది లేట్ అవుతుంది కదా.
మీ మైండ్లో ఈ వ్యూ ఉన్నప్పుడు మీరు పిల్లల్ని సరిగా పెంచలేరు. కాబట్టి మీ మధ్య రిలేషన్స్ ఉండవు. ఈ తేడా మీకు మీ భార్యకి రావచ్చు, రిలేషన్ బాగుండదు, జరుగుతోంది ఇది. అర్థమైంది కదండి. కాబట్టి సంతానం అనేది మన తరాన్ని, మన వంశాన్ని ముందు తీసుకెళ్తుందండి. ఆనందంగా ఆహ్వానించండి, పిల్లల్ని ఆరోగ్యంగా పెంచండి. మిగిలిన విషయాలు అంటారా మీ చేతుల్లో ఉంటాయండి, మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.